కోరుకుంటున్నారంట కదా, జగన్మోహన్ రెడ్డిని ఇంకా కోరుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఓటేసి జగన్మోహన్ రెడ్డి గెలిపిద్దామని చెప్పి మీ మహిళలే కోరుకుంటున్నారంటగా మళ్ళీ.
కాటికి పోయిన మా అమ్మ కూడా కోరుకోట్లా. కాటికి రేపమ్మ ఆవిడ కాటికి పోతున్నారు కదా మా అమ్మగారు, ఆమె కూడా కోరుకోట్లా. అయ్యా ఆయన పోయిండమ్మా ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నారు, ఏదో మేము వాళ్ళ నాన్న చూసి రప్పించుకున్నాము, ఇప్పుడు ఆ దరిద్రం వదిలింది.
మేడం నమస్తే, మీ పేరు?
నా పేరు తిరుపతమ్మ, హౌస్ వైఫ్.
ఏం చేస్తారు? హౌస్ వైఫా? House wife. ఏంటి అసలు ఈ రోజున మీ మహిళలకి ఏదైతే ప్రభుత్వం నుంచి మా స్త్రీశక్తి పథకంతో బస్సు ఫ్రీ ఇస్తున్నారో ఆ పథకంతో కూడా చంద్రబాబు మహిళలకు వెన్నుపోటు పొడిచాడని చెప్పి కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. నిజంగా చంద్రబాబు మహిళలకి వెన్నుపోటు పొడిచాడా?
ఎండుపోటి దేనికి పొడిచాడు? ఫ్రీ బస్సులు పెట్టే ఎండుపోటు పొడిచాడా? మళ్ళీ గ్యాస్ పోయి బండలు ఇచ్చి ఎండుపోటు పొడిచాడా? తల్లి వందనం అని చెప్పి పిల్లలకి డబ్బులు వేసి ఎండుపోటు పొడిచాడా? ఏ ఇదే విధంగా ఎండుపోటు పొడిచారు? అసలు వైసీపీ నాయకులకి ఏమన్నా బుర్ర ఉందా, బుర్ర లేదా, ఏ మైండ్ ఉందా, మైండ్ లేకుండా మాట్లాడుతున్నారా? కొంచెం వాళ్ళు ఏమన్నా మతి తప్పిందేమో కొంచెం హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని మాట్లాడమానండి. ఏ విషయంలో ఏ విధంగా ఎండుపోటు పొడిచారో నా చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి చెప్పమానండి. స్త్రీలకి ఇప్పుడు అన్ని విధాలంగా ఆయన అనుకున్నవన్నీ చేస్తున్నాడు కదా. ఆయన ఆరు ఆరు ఏంటి ఆరు పథకాలు ఇస్తానన్నారు, ఆరు పథకాలు ఇచ్చారు కదా.
పథకాలు
ఏం పథకం ఇవ్వలేదని చెప్పారు? అన్న క్యాంటీన్ పెట్టారు, తల్లికి వందనం పెట్టారు, మళ్ళీ ఏమో పింఛన పింఛను ఇచ్చారు, రైతు భరోసా ఇచ్చారు. ఏమి ఇవ్వలేదు అని చెప్పి అన్నీ చేస్తున్నారు కదా ఒకటి ఒకటి. ఇప్పుడు గత ప్రభుత్వంలో అన్నీ లాస్ చేసి వెళ్ళిపోయారు, మీరు అన్నీ అప్పులు చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు అన్ని అప్పులుండా కూడా ఈ ప్రభుత్వం ఇక ఒకటొకటి అన్నీ మాట ఇచ్చారు కాబట్టి మేము కూడా అనుకున్నాం, అయ్యో ఇన్ని పథకాలు ఇస్తున్నారే చేస్తారా చేయరా, మళ్ళీ మాట తప్పు తప్పుతారేమో అని మాకు ఒక మహిళగా ఒక ఇది మాకు భయం వేసింది. ఇన్ని ఇస్తున్నారు, ఏదైనా ఒక్కటి తప్పితే వీళ్ళు గో ఈ రాజకీయాలు ఉన్నారు కదా, మరి వయసు రాజకీయాలు వాళ్ళు అసలు ఎదవలు, మంచోళ్ళు కాదు కదా, ఎక్కడ సందు దొరికిద్దా, ఎక్కడ సందు దూరదామా అని ఆయన కాపు కాసుకొని ఉన్నారు వయసు కార్యక్రమంలో. కానీ వీళ్ళు ఏమి తప్పుతారని మేము భయపడ్డాం. కానీ మేము అనుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గారు ఏ మాట ఇచ్చారో ఆ మాట చక్కగా చేశారు. ఇంకెక్కడండి పోటు పొడిచారు వాళ్ళు చెప్పమానండి. మరి రోజా మాట్లాడుతుంది, ఇదిగో ఫ్రీ బస్సు దుర్గ గుడికి పెట్టారా, ఏడుకొండల స్వామి గుడికి పెట్టారని. అసలు బుర్ర ఉందండి రోజాకి? అసలు ఆడదనా, నేను ఒక ఆడదానా ఇంకొక ఆడదానా అనకూడదు అసలు. మరి గుడికి ఫ్రీ బస్సు ఉంది కదండి ఆల్రెడీ, ఇంక వీళ్ళు ఫ్రీ బస్సు పెట్టేదేంటి? ఈ ప్రభుత్వం ఫ్రీ బస్సు పెట్టేదేంటి? ఇప్పుడు ఆల్రెడీ దుర్గ గుడికి ఉంది, తిరుపతిలో ఉంది ఫ్రీ బస్సు, ఇంక వీళ్ళు పెట్టేది ప్రభుత్వం వాళ్ళు ఎందుకు పెడతారు? ఫ్రీ బస్సు ఎందుకు పెడతారండి? అసలు మైండ్ ఉందా? శాఖ మంత్రి అంటుందిగా, అసలు మన మంత్రి చేస్తుందిగా, అందుకనే పోయింది సంకనాకి అనకూడదులే. కానీ కానీ ఎన్ని ఆ నోట్ దాని నోట్లో నోరు పెట్టకూడదు అనుకోండి.
మే
అంటే మేడం ఈ రోజున పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ హామీలు మొత్తం గాలికి వదిలేశారు, రాష్ట్రాన్ని అప్పులు మయం చేశారు.
ఎవరు
చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఎప్పుడెప్పుడు అంటే అప్పు దొరికితే కానీ రాష్ట్రాన్ని నడపలేని స్థితిలో రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేశారని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
వయసు మాట్లాడపోతే ఆశ్చర్యపోడ పోవాలండి. ఇప్పుడు మాట్లాడుతుంటే మనం ఆశ్చర్యం ఎందుకు పోవాలి? ఇప్పుడు మీరు అప్పులు చేసి వెళ్ళిపోయా వెళ్ళిపోతా కూడా వీళ్ళు సొంత డబ్బులు పెట్టినా ఏ డబ్బులు పెట్టినా వీళ్ళు అనుకున్న పథకాలు అన్నీ ఒకటొకటి తీసుకుంటూ వస్తున్నారు కదా. ఇంకెన్ని పోటీ ఎండిపోటు అంటే ఇంకెక్కడ ఎండిపోటు పొడిచారు వాళ్ళతో? అసలు వాళ్ళ గురించి మాట్లాడటమే వేస్ట్ అండి. వాళ్ళు ఎక్కడ ఏమేమి ఎన్ని చేసినా ఎన్ని మనం కరెక్ట్గా చేసుకుంటూ పోతున్నా కూడా కూటమి ప్రభుత్వము పవన్ కళ్యాణ్ గారేంటి చంద్రబాబు నాయుడు గారేంటి ఏ అన్నీ వాళ్ళు అనుకున్నవన్నీ చేస్తున్నారండి. ఇంకా వాళ్ళు ఎండిపోటు పొడిచారు, అప్పులు పాలు చేశారు అంటే నీ మీరు అప్పులు చేసినవి వాళ్ళు బూడ్చుకొని వస్తున్నారు ఒకటొకటి.
అంటే మేడం మీ మహిళలకి గత ప్రభుత్వంలోనే జగన్మోహన్ రెడ్డి శుభ్రపాలన అందించాడు, మహిళలందరికీ పెద్దపీట వేసి అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, మరి ఏం చెప్తారు మరి?
మాకు పెద్దపీట వేశారు చంద్రబాబు నాయుడు. గతం ప్రభుత్వం ఏమీ వేయలేదు పెద్ద పీఠం. ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, తల్లికి వందనం అన్నారు, అమ్మఒడి అన్నారు, ఎవరికి వేశారండి? వందలో పది మందికి వేసి ఉంటారేమో గతంలో.
గతంలో అండి
ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంటికి ఐదు మంది ఉన్నా, నలుగురు ఉన్నా, ముగ్గురు ఉన్నా ప్రతి ఒక్కరికి పడ్డాయండి డబ్బులు. పడలేదని ఇప్పుడు ఒక్కరన్నా ఒక మహిళ వచ్చి చెప్పమనండి. ఇప్పుడు గత ప్రభుత్వంలో నలుగురు పిల్లలు ఉన్నా ఐదుగురు పిల్లలు ఉన్నా వంద మందికి ఒక పది మందికో ఒక తొమ్మిది మందికో వేశారు. నూట యాభై ఒకటి సీట్లు తెచ్చుకున్నారు. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పారు. ఇప్పుడు ఒక అందులో ఐదు పోయింది మధ్యలో, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాను అంటున్నారు. మళ్ళీ ఒకటి కూడా పోయింది, ఇంకొకటే మిగిలేది, ఇంకొకటే మిగిలేది. మీరు ఆ ఛాన్స్ ఎవరు ఎవరు ప్రజలు రామాకండి.
అంటే మీరు ఇంకా కోరుకుంటున్నారంట కదా జగన్మోహన్ రెడ్డిని ఇంకా కోరుకుంటున్నారు, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా ఓటేసి జగన్మోహన్ రెడ్డి గెలిపిద్దామని చెప్పి మీ మహిళలే కోరుకుంటున్నారంటగా మళ్ళీ.
ఎవరు అయ్యో ఎవరు కాటికి పోయిన మా అమ్మ కూడా కోరుకోట్లా, కాటికి రేపమ్మ ఆవిడ కాటికి పోతున్నారు కదా మా అమ్మగారు, ఆమె కూడా కోరుకోట్లా. అయ్యా ఆయన పోయిండమ్మా ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నారు, ఏదో మేము వాళ్ళ నాన్న చూసి రప్పించుకున్నాము, ఇప్పుడు ఆ దరిద్రం వదిలింది, మా బాబు గారు మా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మాకు మంచి చేస్తున్నారు, మా ప్రే మా పిల్లలకి మాకు మహిళకి ఉద్యోగులకి అందరూ బాగా చేస్తున్నారని అనుకుంటున్నారు. ఎందుకండి ఇలాంటి మాటలు? ఏం పనికొచ్చే మాటలు మాట్లాడండి. కొద్దిగానే మీకు బుద్ధ తల్లికి ముద్ద పెట్టినోడు పిన్నమ్మగా పొడి చేరుకున్నాడంట. తల్లికి ముద్ద పెట్టలా, చెల్లికి చెల్లికి చూడలా, వా ఇంట్లో వల్ల చూడడం వాడు ప్రజలు ఏం చూస్తాడండి? నాకు అర్థం కాలేదు. తల్లి తల్లిని చూశాడా, చెల్లిని చూశాడా, ఇంకా ప్రజలకి ఏం చేస్తాడని మళ్ళీ నేను వస్తాను చంద్ర ఈ కూటమి ఎండిపోటు పొడుతుంది, దేనికి ఎండిపోటు పొడుస్తుంది, ఎవరినికే ఎండిపోటు పిలుస్తుంది? మీకే పొడుస్తారు, మీరే పొడిచారు, అయినా పొంగి రేపా మాపు పోతారు కదండి, ఇంకెందుకు? ప్రజలు అందరూ చెప్తారు, మహిళలందరూ చెప్తున్నారు, ఇంకంత అది చాలదా? మళ్ళీ చెప్పించుకుంటున్నారు. సిగ్గుండాలి వాళ్ళకి. గత ప్రభుత్వం సూపర్ అండి, సూపర్ ఉంది, సూపరు.
ఎలా ఉందండి పరిపాలన, ఎలా ఉంది? పదిహేను నెలలు పూర్తయింది కదా, అసలు ఎలా ఉంది మీకు?
గతంలో ఎలా ఉండేది?
సూపర్ సిక్స్ సూపర్ హిట్, ఇంకా అంతకన్నా ఏం చెప్పలేం.
గత ప్రభుత్వం ఎలా ఉంది అసలు?
గతమా? గతం జీరో, ఏం లేదు, జీరో.
జీరో.
గతం ప్రభుత్వం ఏమీ చేయలే. దాని గురించి ఎందుకంటే అడుగుతారు మీరు, నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ప్రభుత్వం గురించి అడగండి, ప్రతి మహిళ ప్రతి స్త్రీ ఆనందంగా చెప్పిద్ది. గతం అంతా తీర్చుకొని కన్నీళ్ళు తప్పితే ఏమీ లేదండి స్త్రీల దగ్గర. ఇప్పుడు ఫ్రీ బస్ అన్నారు, ఎక్కడికి వెళ్తా ఈ డబ్బులు ఆదాగా స్త్రీ లేడీస్ మీద దాచుకుంటాం ఆ డబ్బులు. ఇప్పుడు భర్తనే ఒక ఊరు వెళ్తున్నాం, ఒక ఐదు వందలు ఒక వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు మా అంటే ఐదు వందలు ఇస్తారు, ఐదు వందలు మేము దాచుకుంటాం కదండి ఫ్రీ బస్ ఎక్కి. మరి గతంలో ఏం చేశారు? గతంలో కూడా అన్ని ఛార్జీలు పెంచేశారు కదా. ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు ఇచ్చే ఇవ్వల, ఏమి ఇచ్చారు? అమ్మోడు అమ్మఒడి అమ్మఒడి అన్నారు. ఇంక అంతకు చెప్తే మాకు ఏమీ తెలియదండి గత ప్రభుత్వం గురించి.
మళ్ళీ అయితే వైసీపీ పార్టీని కోరుకోరా మేడం మళ్ళీ మీరు?
అసలు మేము కోరుకోమండి, మేము కోరుకోం. ఇది ముప్పై సంవత్సరాల నుంచి కూటమి ప్రభుత్వం ఉంటుంది, బాగుంటుంది, ప్రజలందరూ కూడా బాగుంటారు. వర్షాలు వస్తున్నాయి, పంటలు బాగా పండుకు పండిస్తున్నారు. ఇంకంతకన్నా ఏం కావాలండి? ఈ కూటమి రావాలి. అదే ఆయన బాగా చేసి ఉంటే ఆయన వచ్చేవాడుగా, మళ్ళీ ప్రజలే బుద్ధి చెప్పారు కదా, ఇంకెందుకండి? అది.
ఏం చేస్తారు?
ఏం చేయను, హౌస్ వైఫ్.
House wife. అసలు మీకు ఏ ప్రభుత్వం నచ్చిందమ్మా అసలు?
మాకు తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందండి.
ఎందుకని?
ఎందుకనంటే మాకు ఈ పథకాలు ఇవి ఈ జగనన్న ఉండగా మాకేమీ చేయలేదండి అసలు. ఇప్పుడు ఈ చంద్రబాబు పథకాలు చూస్తే మాకు చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అది
మరో పక్కన చంద్రబాబు మీ మహిళలందరికీ వెన్నుపోటు పొడిచారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడుగా.
లేదండి, లేదు, అవన్నీ జగనన్న మాట్లాడే మాటలు అన్నీ అసలు ఆయన చేసే ప్రభుత్వం అంతా ఇదే. ఆయన దాచుకోవటానికి దోచుకోవటానికి వచ్చాడు ఆయన జగనన్న.
ఎవరు, జగనా?
ప్రభుత్వాన్ని అంతా మొత్తం దాచుకోవటం, దోచుకోవటం, దాచుకోవటం అంతే.
అంటే శుభ్రపాలన అందించిన పార్టీ ఏదన్నా వైసీపీ పార్టీ అని చెప్పి అంటున్నారుగా.
ఏదండి
శుభ్రపాలన అందించాము గతంలో, మహిళలందరికీ పెద్ద పెట్టేసాము, పథకాలు టైం టు టైం అందించాము అంటున్నారు.
జగనన్న అండి? లేదండి, జగనన్న అసలు అలాంటి ఏది ఒక్కటి కూడా చేయలేదు. సుపరిపాలన అనేది ఆయన చేయలే అసలు. మాకు చంద్రన్న వచ్చినాక చాలా బాగుంది, చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక చాలా బాగుంది మాకు. అది
ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎవరన్నా ఉన్నారమ్మా?
మా బాబాళ్ళు ఉన్నారండి ఇద్దరు,
చదువు చదువు జాబ్ చేస్తున్నారు లేక చదువుతున్నారు?
జాబ్ అండి, యుఎస్లో ఉంటారండి.
ఎక్కడ చేస్తున్నారు? యూఎస్ఎల్ చేస్తున్నారు. ఎందుకని మన రాష్ట్రం వదిలేసి ఆయన దూరం వెళ్ళాల్సిన పని ఏంటి అసలు? అంటే ఇక్కడ జాబ్స్ ఏమీ లేవనా లేకేంటి?
జాబ్స్ లేవని కాదండి, యువతరం అలా వెళ్ళిపోతున్నారు, ఇంటింటికి ఒకళ్ళు ఇద్దరు వెళ్ళిపోతున్నారు. అది
అమ్మా మరి అలా వెళ్ళకుండా చంద్రబాబు గారు ఏదైతే అమరావతి గారు ఫుల్ఫిల్ చేస్తే చదువుకున్న పిల్లలందరికీ జాబ్ కల్పిస్తారా?
అవును, ఈ తరానికి ఈ తరానికి వస్తారు. అప్పుడు ఈ తరంలో చేశారనుకో, ఇప్పుడు వచ్చే జనరేషను చంద్రబాబు దానికి ఇది అటెండ్ అవుతారు.
అంటే ఈ రోజున హైదరాబాద్ ఏదైతే IT సిటీని డెవలప్ చేస్తే చంద్రబాబు, అమరావతిని కూడా అలా డెవలప్ డెవలప్ చేస్తారా?
చేస్తారు చేస్తారు, మాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది.
నమ్ముతున్నారా మీరు?